హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Hyma food and agri vlogsలో ఈరోజు ragi sankati చేసి చూపిస్తానండి. రాయలసీమ స్పెషల్. చికెన్లోకి, మటన్లోకి, పులుసు కూరల్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నాను, రేషన్ బియ్యం. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకొని water two and half glass దాకా వేసుకొని ఇది ఇట్లా మూత పెట్టుకొని కుక్కరు ఐదు ఆరు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉడికిపోయిన తర్వాత కుక్కర్ కట్టేసుకొని ఆవిరి మొత్తం ప్రెషర్ అంతా పోయిన తర్వాత కరెక్ట్గా ఒక కప్పు పిండి తీసుకొని ఈ పిండి మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా పిండిని మూడు మూడు నుంచి నాలుగు నిమిషాల దాకా ఉడికించుకోవాలండి. మూత పెట్టి సిమ్లో కుక్కర్కి మీద విజిల్ తీసేసి ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో సాల్టు, కొంచెం నెయ్యి వేసుకొని ఒక తడ్డిలాగా తడ్డితోటో కర్రతోటో సహాయంతో ఇట్లా తిప్పుకోవాలన్నమాట. మొత్తాన్ని రైసు పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చాలా స్ట్రాంగ్గా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం ముద్ద తీసుకొని దీన్ని రౌండ్గా చెయ్యి తడుపుకోవాలండి. నీళ్ళలో తడుపుకుంటూ వేడివేడి ముద్దలే ఇలా చుట్టుకోవాలి. ఇట్లా చుట్టేసుకొని అప్పటికి ఇప్పటికీ నెవర్ ఎండ్ ఫుడ్ అండి, ఫేమస్ అయిన ఫుడ్ అండి, రాయలసీమ స్పెషల్. ఇందులో పులుసు కూరలు, మటన్ కర్రీ, చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా స్పాంజిగా మెత్తగా వస్తాయి. Thanks for watching.